భారతదేశం ఎదుగుతున్న దేశం కాదు, భారతదేశం ఎదిగిన దేశంలో సరసన ఇవాళ స్థానం సంపాదించుకున్నది. ప్రపంచంలో ఐదవ ఆర్థిక వ్యవస్థగా ఎదిగింది. రేపు భారత ప్రజానికం, రేపటి తరం గొప్పగా ఎదిగితే ప్రపంచాన్ని శాసించగలిగే శక్తి, సత్తా నా జాతికి వస్తుందని చెప్పిన బిడ్డ నరేంద్ర మోడీ గారు. రేపు ఆయన స్వప్నం ఈ దేశ ఆర్థిక వ్యవస్థ మూడో స్థానంలోకి తీసుకురావాలని చెప్పి సంకల్పిస్తా ఉన్నాడు. యువశక్తి కలిగిన దేశం భారతదేశం, విద్యార్థుల సంపద కలిగిన దేశం భారతదేశం, ఇవాళ స్టార్టప్లతో విలసిల్లుతున్న దేశం భారతదేశం. ఒకనాడు మీరు చేతిలో పట్టుకున్న సెల్ ఫోన్, మీ పిల్లల దగ్గర ఉన్న కంప్యూటర్ ఏదో అమెరికా నుంచి వెళ్ళి దిగుమతి చేసుకుంటున్నాం, జపాన్ నుంచి దిగుమతి చేసుకుంటున్నాం. కానీ ఇవాళ నువ్వు వాడుతున్న సెల్ ఫోన్, నీ ఇంట్లో ఉన్న T V, computer made in India, made in India. Bharatiya Janata Party ప్రభుత్వం మూడు వందల మూడు సీట్లు గెలుచుకొని ఈ శకం మోడీ గారి శకం అని చెప్పి ప్రకటించింది భారత జాతి. ఈ దేశంలో నా ముస్లిం ఆడబిడ్డలకి రక్షణ కావాలి, వాళ్ళకు ఆత్మగౌరవం కావాలని చెప్పి ట్రిపుల్ తలాక్ చట్టాన్ని రద్దు చేసి ముస్లిం మహిళల ఉదయాల్లో చోటు సంపాదించిన బిడ్డ నరేంద్ర మోడీ గారు. నాకు కుటుంబం లేదు, నా కూతురు లేరు, నా కొడుకులు లేరు, నూట నలభై కోట్ల ప్రజలే నా కుటుంబం అని చెప్పే బిడ్డ నరేంద్ర మోడీ. తెలంగాణ ప్రజలారా, మేము ఒక్కటే అడుగుతున్నాం, సురక్షితంగా, సుభిక్షంగా, ఆత్మ గౌరవంతో గల్లెగిరేసుకొని భారత బిడ్డగా బతికే స్థితి రావాలంటే, ప్రపంచ చిత్రపటం మీద భారత ఆత్మగౌరవాన్ని నిలిపిన గౌరవం మళ్లీ ఉండాలంటే గెలవాల్సింది భారతీయ జనతా పార్టీ.